కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని అయితే వెలిగించాను. చూడండి, నిన్నైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వేశాను. ఇంకా ఈరోజైతే ఉసిరి దీపం వెలిగించాను. చూడండి, ఉసిరికాయ దీపం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఉసిరి దీపాన్ని వెలిగించాము. ఇంకా అవి కాస్త చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగా కొండెక్కుతాయి దీపాలు. చూడండి ఫ్రెండ్స్, ఉసిరి దీపం అయితే వెలిగించేసాము. అలాగే ఈ ఉసిరి దీపము ఎందుకు వెలిగిస్తామంటే,
రాత్రి పదకొండు
కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివస్వరూపం అని భావిస్తారు.
సమయం.
సో ఉసిరి చెట్టు కింద దీపం పెడితే సకల కష్టాలు తొలగిపోతాయి.
ఈ టాస్క్లో గెలిచింది Because ఈ టాస్క్ లో ఆడియన్స్ టీమ్ గెలిచింది Bigg Boss.
అలా వీలు లేని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు కానీ, కార్తీక సోమవారం రోజు కానీ తులసి చెట్టు కింద, కనీసం తులసి చెట్టు కింద అయినా మనము ఈ ఉసిరికాయ మీద దీపాన్ని అయితే వెలిగిస్తే మన కష్టాలు అన్నీ కూడా పోతాయని నమ్మకం.
ఆరెంజ్ టీమ్ గెలిచింది కాబట్టి ఆ టీం దగ్గర ఉన్న మొదటి టీకాన్ని ఈసారి మొదటి టీకాల భాగంగా టీం మెంబర్స్ మధ్య నుంచి వారికి ఇవ్వండి. వారు రివర్స్ చేసి తర్వాత పది నిమిషం నుంచి సేకరించారు.
అందుకనే ఇలా మనము ఉసిరికాయ మీద అయితే దీపం వెలిగిస్తాము. Okay friends, thank you for watching. Please subscribe my channel. మామూలుగా ఉసిరి చెట్టు కింద దీపం పెడితే సకల కష్టాలు తొలగిపోతాయని నమ్ముతుంటారు. అలాగే ఉసిరి కాయ మీద దీపం వెలిగించిన మన ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర, తులసి చెట్టు ముందర ఉసిరి మీద, ఉసిరికాయ మీద దీపాన్ని కూడా మనం వత్తిలా చేసి, పువ్వొత్తిలా చేసి దీపాన్ని వెలిగిస్తే సకల కష్టాలు పోతాయని నమ్మకం. అలాగే మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతుంటారు.
ఉసిరి చెట్టుపై దేవతలు దేవుళ్ళు కొలువై ఉంటారు. అందుకనే కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే ఉసిరి దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటారు. ఉసిరికాయ లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ ఉసిరికాయ మీద మనం పువ్వొత్తులా చేసి దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటాము. ఎవరైతే అలా ఉసిరికాయ మీద లేదంటే ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తారో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆర్థిక బాధలన్నీ కూడా పోతాయని నమ్మకం.
నిన్నటి వరకు మారారు కాబట్టి ఆలోచించింది ఎవరు నుంచే ఉండాలి నాకు మార్నింగ్ నుంచి రామ్మోహన్ నాయుడు గౌరవ్ మీద డౌట్ నాకు. నిజంగా గౌరవ్ మీద డౌట్ అంటే కాకపోతే ఇక్కడ అన్ని రకాలుగా ఆలోచించి వస్తే గౌరవనే నేను కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది.
మామూలుగా తులసి మొక్క ఎదుట దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే చాలామంది కూడా కార్తీక మాసంలో తులసి చెట్టు ముందు దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపాన్ని పెడితే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని పెట్టేటప్పుడు గుండ్రంగా ఉండే కాయలను తీసుకుని వాటి కాయ మధ్యలో గుండ్రంగా కట్ చేసి అందులో నూనె లేదా నెయ్యి వేసి అందులో వత్తి వేసి వెలిగించాలి. ఇలా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఇంకా దేవతలు అనుగ్రహి అనుగ్రహిస్తారనమాట. అలా వత్తి అలా చేయడం రాని వారు ఆ ఉసిరికాయ మీద చాకుతో పైన కట్ చేసి పువ్వొత్తిలా చేసి కూడా అలా వెలిగించవచ్చు. ఉసిరి దీపాన్ని వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహము ఉంటుందని పురాణాలు చా చెబుతున్నాయి.
పాలు పొయ్యరు కాబట్టి కొంచెం పాలు పోయాలి.
ఏవైనా దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక విశిష్టత ఉంది కాబట్టి మనము వీలైనంత
తర్వాత ఇనుము కొర్రలు ఇనుము కొర్రలు గౌరవని ఇనుముని అబ్జర్వ్ చేస్తే ఇనుము ఏమో
ప్రతిరోజు పూజ చేసుకుంటే, అది కూడా మార్నింగ్ చేసుకునే వాళ్ళు అలాగే ఈవినింగ్ చేసుకుంటే చాలా మంచిది.
పిల్లలకు పిల్లలేమో ఐదు ఎందుకంటే అది కొంచెం స్ట్రాంగ్.
అంటే మార్నింగ్ కుదరని వాళ్ళు సాయంత్రం వేళ అయినా కూడా మనము దీపారాధన చేసుకుంటే ఈ కార్తీక మాసంలో చాలా మంచిది. అలాగే నారికేలి దీపం అనేసి కొబ్బరికాయలో మూడు ఒత్తులు వేసి వెలిగిస్తారు.
ఇనుము నుంచి నాకు ఏమి అంతగా
అది కూడా చాలా మంచిది.
అంటే దాంట్లో గౌరవ్ అసలు నీ బాడీలో పోసుకుంటున్నా బంగారం, ఊరికే వచ్చిన బాడీ నా బాడీ అండ్ వెళ్ళిన దాంట్లో నువ్వే క్లియర్ గా చెప్పేది వెళ్ళిన దాంట్లో మళ్ళీ వచ్చి నన్ను ఎందుకు చేసావు,
అంటే మనము కొబ్బరికాయను మామూలు కొట్టిన తర్వాత కింద మూడు కనుపుల్లాగా ఉంటాయి, దాన్ని కన్నుల్లాగా ఉంటాయి. ఆ కొబ్బరి వక్కలో ఇంకా దాంట్లో కొబ్బరి తీయకుండా దాంట్లో ఆయిల్ వేసి మూడు వత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగిస్తే చాలా మంచిది.
పెట్టారని అండ్ మొత్తం ఒక
అలా చేయడం వల్ల ఐశ్వర్యము ప్రాప్తిస్తుందనేసి నమ్మకం.
తెలియని వాడారు అని ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఏదో పోయినా నీ బాడీలో
అలాగే కార్తీక మాసంలో మనము శివుణ్ణి ఆరాధిస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాన్ని వెలిగించిన, ఉసిరి దీపాన్ని వెలిగించిన, అలాగే నారికేలి దీపాన్ని ఇలా ఎలా అయినా ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు మట్టి ప్రమిదలు కానీ ఇత్తడివి లేదా వెండి ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళైతే దీపారాధన చేస్తే చాలా కలిసి వస్తుంది. ప్లస్ మనకు ఉన్న బాధలు, అప్పులు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వీలైనంత వరకు గుడికి వెళ్ళి దీపం పెట్టండి. అలా కుదరని వారు కనీసం ఇంట్లో అయినా దీపాన్ని వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే కార్తీక పురాణము చదివినా విన్నా కూడా మనకు సకల పాపాలు తొలగిపోతాయి. Okay friends, thank you for watching. Please subscribe my channel.